కల్నల్ సోఫియా ఖురేషి గారి యొక్క వీరోచితమైనటువంటి పోరాటాన్ని ప్రజలకు వివరిస్తున్న సమయంలోనే ఆమెపై తెలియకుండా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మధ్యప్రదేశ్ గిరిజన శాఖ మంత్రి విజయ్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారం అయితే లేపాయి. గత వారం రోజుల క్రితం అయితే తీవ్ర దుమారం రేపాయి. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, ఉగ్రవాద మతానికి చెందినటువంటి మా ఆడపడుచు అదే ఉగ్రవాదుల్ని అక్కడ వాళ్ళతో పోరాడి వచ్చింది, మోదీ గారు ఉగ్రవాద మతానికి చెందినటువంటి మా ఆడపడుచుని పంపించారు అని వ్యాఖ్యానించడం ఇప్పుడు తీవ్ర దుమారం రేపాయి. అవి విపక్షాలు తీవ్ర దుమారాన్ని అవి విమర్శించడంతో పాటు మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా ఆయనపై కేసు నమోదు చేయండి అని, ఎలాగా ఆయనపై ఏ విధంగా కేసు అంటే సుమోటాగా కేసు నమోదు చేయాలని ఆ జిల్లాకు చెందినటువంటి డిఎస్పీ కూడా చెప్పడం జరిగింది. అలాగే దీని గురించి ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. నేను క్షమాపణలు చెప్పాను, నన్ను ఈసారికి వదిలేయండి అని ఆయన అయితే సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా మధ్యప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళి మీరు క్షమాపణలు చెప్పండి ఇమ్మీడియట్లీ, ఒక మంత్రి స్థానంలో ఉండి ఏం మాటలు మాట్లాడుతున్నారు అంటూ సుప్రీంకోర్టు అయితే ఈయనకైతే చెప్పడం జరిగింది. అలాగే హైకోర్టుకి వెళ్ళి ఈయన క్షమాపణలు చెప్పారు. ఆ క్షమాపణల పైన కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అవేమి క్షమాపణలు, అవి క్షమాపణలు చెప్పడం కూడా రాదా మీకు, అవి మొసల కన్నీళ్లు చెప్పే క్షమాపణలు అంటూ మళ్ళీ సుప్రీంకోర్టు ఆయనకి మొట్టికాయలేసింది. దీనిపై ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షాలు ఆయన్ని మీరెందుకు సస్పెండ్ చేయడం లేదు, ఎందుకు మంత్రి పదవి నుంచి తొలగించడం లేదంటూ మళ్ళీ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. దీని మీద హైకోర్టు అయితే ముగ్గురు సభ్యులతో ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ ఏం నిర్ణయిస్తుంది అనేది మే నెల 28వ తారీఖున తెలుస్తుంది. ఈ మే నెల 28వ తారీఖున ఆ కమిటీ చెప్పిన దాన్ని బట్టి ఈయన్ని ఉంచాలా ఇక్కడిని తొలగించాలా అనేది బీజేపీ పార్టీ అయితే నిర్ణయిస్తుంది. అంటే ఒక వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు, వాస్తవానికి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే తప్పే. కల్నల్ సోఫియా ఖురేషి గారి గురించి అలా మాట్లాడడం తప్పు, ఆయన ముమ్మాటికి తప్పే. దానికి ఆయన పశ్చాత్తాపడి క్షమాపణలు కూడా చెప్పారు. అంటే ఉగ్రవాదుల్ని ఆయన తిట్టబోయి ఆ ఉగ్రవాద మతానికి చెందినటువంటి వారు అనడం పెద్ద తప్పది. ఎందుకంటే ఖురేషి గారు వాళ్ళపై పోరాడారు. పోరాటమే కాదు, తాతల తండ్రుల నుంచి కూడా వాళ్ళు ఈ దేశానికి చేస్తున్నటువంటి సేవ. అయితే ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి వారు ఈ రోజు మనకి ఐఎస్ఐ చెందినటువంటి ఏజెంట్లు కావచ్చు, ఉగ్రవాదులు కావచ్చు, ముస్లింలు అందరూ కూడా ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులందరూ కూడా ముస్లిమ్స్. అది ఇప్పుడు పెద్ద తలకాయ నొప్పి. దీన్ని ఉద్దేశించి ఆయన అలా మాట్లాడాడు అనమాట. ఆ మాటలు ఇప్పుడు పెద్ద తీవ్ర దుమారం రేపాయి. బీజేపీని ఇరకాటంలో పెట్టాయా లేదా పక్కన పెడితే ప్రతిపక్షాలు ఇప్పుడు బీజేపీ ఇరకాటంలో పడలేదు. సుప్రీంకోర్టు చేవట్లు పెట్టినా స్పందించలేదు, హైకోర్టు క్షమాపణ చెప్పమంటే వెళ్ళి చెప్పుకో, అంతేగాని నువ్వెందుకు చెప్పాలి అని అనలేదు. సో ఇప్పుడు బీజేపీ ఎక్కడ ఇరకాటం పడలేదు, బీజేపీ ఏమనట్లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ దీని గురించి వదిలేసింది. కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, ఏం చేయాలనుకుంటే అవి చట్ట ప్రకారం జరిగిపోవాల్సిందే.
మేము అధికారంలో ఉన్నా సరే ఏ చట్టాన్ని మేము దుర్వినియోగం చేయమంటూ బీజేపీ ప్రవర్తించింది. బీజేపీ ఆపాలనుకుంటే ఆపలేదా? హైకోర్టులు ఆపలేదా? పోనీ సుప్రీంకోర్టు పక్కన పెట్టండి, హైకోర్టును ఆపలేదా? అయినా సరే ఎందుకు ఏం జరగలేదు, జరుగుతుంది చట్ట ప్రకారమే. ఒక వ్యక్తి తప్పు చేస్తే అది నా పార్టీ నీ పార్టీ అని ఉండదు. ఏ పార్టీ అయినా సరే క్షమాపణలు చెప్పాల్సిందే, పశ్చాత్తాపడాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే. చేసిన తప్పును బట్టి క్షమాపణ చెప్తే సరిపోతుందా, శిక్ష వేయాల్సిందనేది చట్టం చూసుకుంటాం. సో అందుకే మే 28న హైకోర్టు ఏం చెప్తుందో, త్రిసభ్య కమిటీ ఏం చెప్తుందో దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు.